సో మనము ధ్యానము, క్లీనింగ్ అని మాట్లాడుకున్నాం. మూడోది అసలు సంస్థ బేసిక్ అయినటువంటి ప్రాణాహుతి శక్తి గురించి మాట్లాడుకున్నాం. సో ఇందులో అన్ని సంస్థలకు ఇది కొద్ది డిఫరెంట్. ఎలా డిఫరెంట్ అంటే అన్ని సంస్థల్లో శిష్యుడు శిష్యుడి మీదే వర్క్ చేసుకోవాలి. గురువు కేవలం ప్రవచనాలు ఇస్తాడు, డైలాగ్స్ ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు, మ్యాక్సిమం జ్ఞానం ఇస్తాడు. బుక్కులు చదువుకోండి, ఈ బుక్ చదవండి. ఈరోజు సంస్థ బేసిక్ అయినటువంటి రామ్ హార్ట్ఫుల్నెస్ అంటే రామచంద్ర మిషన్లో రామచంద్ర మిషన్ ఫస్ట్ స్టార్ట్ చేసింది. రామచంద్ర మిషన్ అంటే లాలాజీ మహారాజ్ అని ఆయన ప్రాణాహుతి బయట తీసినాడు. అది దశరథ మహారాజుకు డెబ్బై రెండు తరాల ముందర అంతరించిపోయిన ఒక యోగ శక్తి ప్రసారణ. దాన్ని లాలాజీ మహారాజు గారు బయటకు తీసి బాబూజీని ఒక గొప్ప వర్కర్ లాగా తయారు చేసినాడు. అందువల్లనే బాబూజీ ఎప్పుడు కూడా వర్కర్ లాగానే ఫీల్ అవుతాడు, నేను మాస్టర్ కాదంటాడు ఆయన. ఆ వర్క్ చేస్తూ ఈరోజు ప్రపంచంలో ఆధ్యాత్మిక విస్తరించేటట్టు, అది కాలచక్రంలో పనిచేసినాడు, మహాకాలచక్రం పైన పనిచేసినాడు, స్పేస్ పైన పనిచేసినాడు, టోటల్ క్రియేషన్ పైన పనిచేసిన గొప్ప వ్యక్తి బాబూజీ మహారాజ్. సో ఆయన దగ్గర నుంచి చారీజీ మహారాజ్కి వచ్చింది. చారీజీ మహారాజ్ దగ్గర నుంచి ఇప్పుడు దాజీ ఆ ప్రాణాహుతి శక్తికి మెయిన్ సోర్స్ అయినాడు. సో ప్రపంచంలో అట్ ఏ టైం ఒక గురువే ఉంటాడంట, ఈ ప్రాణాహుతి శక్తి అందించడానికి ఒక గురువే ఉంటాడు. సో ఆ ప్రాణాహుతి శక్తి మనందరం కూడా ఎక్స్పీరియన్స్ అవుతున్నాం కాబట్టి మనము టకటక ఆధ్యాత్మిక ప్రగతి సాధించడానికి చాలా వేగంగా ఆ ప్రాణాహుతి శక్తి అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో ఎలా పనిచేస్తాడు గురువు? సో గురువు పాత్ర ఏంటి ఇక్కడ అంటే, ఆయన మెయిన్గా తన సూక్ష్మ శరీరాలతో మన హృదయాల మీద పనిచేస్తాడు డైరెక్ట్గా. సో ఇందులో చెప్పడం చాలా తక్కువ, ఈ మధ్య చెప్తున్నాం. ఇంతకుముందు అక్క తెలుసు కదా, అసలు చెప్పడం ఏంది లేదు. చదివితే బుక్ చదువుకో, లేదంటే ధ్యానం చేసుకో. ధ్యానం చేసుకుంటే మెల్లగా రియలైజ్ అవ్వు అంతే. సో ఇంత ఇప్పుడు బుక్స్ అన్నీ వస్తున్నాయి, స్పీచ్లు ఇస్తున్నాం మేము, అంతే, ఇంకేం లేదు. ఇంత అంతా ఉండేదన్నమాట. సో ఇప్పుడు కూడా చెప్పడం ఎందుకు చెప్తున్నామంటే, ఈ సిస్టమ్ బాగుంది, యూజ్ చేసుకోండి, దీనివల్ల మీకు చాలా ప్రయోజనాలు ఉంటాయి అని చెప్పడానికి ఇది చేస్తున్నాం. సో ఇందులో గురువు చెప్పాను కదా, రాజయోగంలో మనమే రకరకాల ప్రయత్నాలన్నీ చే ఒక సిస్టమ్ ఉంటుంది రాజయోగంలో. కఠినమైన పద్ధతుల ద్వారా మనలోని యోగ శక్తిని బయటికి తీసి ఆ యోగ శక్తితో మన మీద మనం పనిచేసుకుంటాం. సో ఇక్కడ ఆ సిస్టమ్ అంతా బైపాస్ చేస్తూ ఆధునిక మానవునికి పనికొచ్చేటట్టు గురువుగారే అనుక్షణం ప్రతి శిష్యుడి ప్రగతి కోసం, అది ఎన్ని కోట్ల మంది అయినా కావచ్చు, ఎన్ని వందల కోట్లైనా కావచ్చు, ప్రతి ఒక్క ఆత్మ ఒక డిఫరెంట్ ఒక భగవంతుని డైరెక్షన్లో వెళ్ళేటట్టు, ప్రతి ఒక్క మనిషి భగవంతుని సైడ్ వెళ్ళేటట్టు తను వర్క్ చేయగలడు, చేస్తాడు. అందువల్లనే ఆయనను మాస్టర్ అంటారు. సో మాస్టర్ అన్నట్టు మనం చెప్పుకున్నట్టు తనను తాను భగవంతునికి సమర్పించుకున్న వ్యక్తి.
అందువల్ల ఆయన ఎప్పుడు సేవకునిలాగానే ఫీల్ అవుతాడు. చారీజీ మహారాజ్ చాలాసార్లు అన్నాడు, నేను ఎప్పుడు మాస్టర్ కాదు, నా గురువు శిష్యుణ్ణి, ఆయనకు ఇచ్చిన గురుదక్షిణ కోసం పనిచేస్తున్నాను అనేవాడు. దాజీ గారు అయితే పూర్తి సరెండర్ టు బాబూజీ చారీజీ, ఎప్పుడు కూడా అంత డివోటెడ్గా ఉంటారనమాట. అందువల్ల ఇక్కడ మనం ఏం నేర్చుకుంటాం, ఏం చేస్తామంటే ఆ దివ్యశక్తి, ప్రాణాహుతి శక్తి మన పైన పని చేసేటట్టు మనల్ని మనం తయారు చేసుకుంటాం. ఆ పని చేసే దానికోసం ధ్యానాన్ని నేర్చుకొని మనల్ని మనం ప్రశాంతపరచుకోవడం ఎట్లా, ఆలోచనలు తగ్గించుకోవడం ఎట్లా, అంతర్ముఖం చేసుకోవడం ఎట్లా, మనలో ఎమోషన్స్ తగ్గించుకోవడం ఎట్లా, గురువుగారికి సరెండర్ అవ్వడం ఎట్లా అనేది నేర్చుకుంటాం. మనం మన సైడ్ నుంచి క్లీనింగ్ చేసుకొని మనల్ని మనం సహకరించుకుంటాం. సో జన్మాలకు అవతార పురుషులు వచ్చినప్పుడు వాళ్ళే క్లీన్ చేసి పెట్టినారు. బట్ ఇప్పుడు కాన్సెప్ట్ చేంజ్ అయింది, మీరు కూడా కష్టపడండి క్లీనింగ్ ప్రాసెస్లో అని చెప్పి ఏ రోజు క్లీనింగ్ ఆ రోజు చేసుకోమని చెప్పి గురువుగారు ఆ క్లీనింగ్ అనేది అంటే కర్మ ఫలితాలను తొలగించుకునే ఒక అద్భుతమైన ప్రక్రియ ఇందులో ఇంట్రడ్యూస్ చేశాడు. మూడోది ఏంటంటే నిత్యం భగవంతునికి కనెక్ట్ అయి ఉండేటట్టు లాలాజీ మహారాజ్ ఏడు సూత్రాలు ఇస్తాడనమాట. సో ఆ ఏడు సూత్రాలు ఏమంటే నిరంతరం నీ హృదయం వైపే మళ్ళీ ఉండు. సో ప్రతిదీ భగవంతుని ఇచ్చిన గిఫ్ట్ అనుకొని చూస్తూ ఉండు, ప్రతి ప్రతిదానికి భగవంతునికి కృతజ్ఞుడివై ఉండు, నాది నేను అనేది డెవలప్ చేసుకోవద్దు అని చెప్పేసి లాలాజీ మహారాజ్ ఏడు సూత్రాలు చెప్తాడు. ఎందుకంటే అవన్నీ మనం ఎప్పుడు భగవంతుని స్మరణలో ఉండడానికి. ఆయనకు వచ్చిన లాభం ఏం లేదు, ఏ గురువుకు వచ్చిన లాభం లేదు, ఏ మాకందరికీ కూడా వచ్చిన లాభం లేదు. మాకు వచ్చే లాభం ఏంటంటే మీతో పాటు మేము ఆధ్యాత్మికంగా డెవలప్ అవుతాం, మీతో పాటు మేము ఆధ్యాత్మికంగా ఇంకా స్పీడప్ అవుతాం. అందువల్ల సేవకులుగా మేము వైబ్రేషన్ కొద్దిగా పొందు ఎక్కువ తీసుకుంటాం అనమాట, అంతే, అంతకుమించి ఇదేం లేదు. అందువల్ల ఇంత గొప్ప రోల్ ఉన్న గురువుకి ఈ సహజ మార్గంలో హార్ట్ఫుల్నెస్ సంస్థలో సో మెడిటేషన్ అదే ప్రేయర్ ఆఫర్ చేస్తూ ఆ ప్రేయర్లో మనల్ని మనం గురువు గారికి సమర్పించుకుంటూ మన ఆధ్యాత్మిక ప్రగతి పెంచుకుంటాం. సో ఇక్కడ గురువు గారికి సమర్పించుకోవడం అంటే పోయి డబ్బులు ఇవ్వమని కాదు, ఆయన బట్టలు ఉతకమని కాదు, ఆయన ఇండ్లు క్లీన్ చేయమని కాదు, ఆయన పర్సనల్గా సేవ్ చేయమని కాదు. ఇక్కడ ఆయన భగవంతుని నుంచి వచ్చే శక్తిని ఇస్తున్నాడు, అంటే భగవంతుని పని చేస్తున్నాడు. అందువల్ల మనం కూడా మాస్టర్ గారికి ఏమని సరెండర్ అవుతాము? ఓ మాస్టర్, మానవ జన్మకు యథార్థ లక్ష్యము నీవే, మేము ఇంకనూ మా కోరికలకు బానిసలై ఉండుట. మనం చెప్పాను కదా, ముక్తి అనే దానికి కాన్సెప్ట్ చాలా చిన్న కాన్సెప్ట్ అది. ఏంటంటే నేను అనేది నా ఇష్టం అనేది సరెండర్ చేస్తాం, అన్నీ నాకు నచ్చినట్టు జరగాలి. లాలాజీ మహారాజ్ స్టోరీ చూస్తే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. ఆయనకు పదకొండు మంది పిల్లలు, ఆయన కేవలం కేవలం ఒక కలెక్టర్ ఆఫీస్లో చిన్న గుమస్తలాగా పనిచేసినాడు. ఏంది, ఆయన ప్రపంచాన్నే విశ్వాన్నే విశ్వాన్నే ఒక మహా దశ వైపు తిప్పిన వ్యక్తి ఆయన మా లాలాజీ మహారాజ్. ఆయన మహాకాలచక్రం పైన పనిచేసిన వ్యక్తి. ఆయన భగవంతుని ఇష్టానికి ఎంత సరెండర్ అయింటాడంటే, ఆయనకు ఒకసారి లివర్ డిసీజ్ వచ్చింది, వస్తే విపరీతంగా ఏడుస్తున్నాడు కూర్చొని. పక్క నుండి వాళ్ళు అడిగినారు, ఎందుకు మాస్టర్ అంత బాధపడుతున్నావు, దానికి ఏదో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు కదా అంటే, నేను భగవంతునికి ప్రేయర్ చేస్తే రెండే రెండు నిమిషాల్లో నాకు అది లేకుండా చేస్తాడు, కానీ నేను చేయను, ఆయన మనకి ఇచ్చినాడంటే ఏదో ఉపయోగం ఉంటుంది నాకు అనేంత సరెండర్. అంటే మనకు ఏదిచ్చినా ఇల్లత్ కిల్లత్ జిల్లత్ అంటాడంటే ఒక డబ్బు సమస్య, ఒక ఆర్థిక సమస్య, ఒక విమర్శించే మనిషి, ముగ్గురు మనతో మనకెప్పుడు పక్కన ఉంటేనే యోగ యోగిగా డెవలప్ అవుతామంట. అట్లా ఇక్కడ అంటే నేను ఇవన్నీ అనుభవించండి అని కాదు, అవన్నీ మనకు. సో మనము దేని పట్ల నెగిటివిటీ ఉండకూడదు. సో అంటే నాకు ఇది చేసినాడు కాబట్టి గురువు నాకు నచ్చలేదు, నాకు ఇది వచ్చింది కాబట్టి నా గురువు నాకు నచ్చలేదు, ఈరోజు నాకు ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి నాకు గురువు వద్దు, ఇవి కాదు కావాల్సింది. ఆధ్యాత్మిక ప్రగతి. ఆయన ఏం చే- ప్రతి విషయంలోనూ మనల్ని అద్భుతమైన చైతన్య స్థితికి తీసుకుపోతూ మనల్ని పులుల్లాగా తయారు చేస్తాడు, సింహాల్లాగా తయారు చేస్తాడు, పోరాడే యోధుల్లాగా తయారు చేస్తాడు. ఇవన్నీ కూడా గురువు గారు చేస్తాడు. కాబట్టి ఓ మాస్టర్, మానవ జన్మకు యథార్థ లక్ష్యము నీవే, మేము ఇంకనూ మా కోరికలకు బానిసలయ్యుండుట మా ప్రగతికి ప్రతిబంధకం లేనిది. ఇక్కడ ఎవరిది ఏది అడ్డం చెప్పడం లేదు. ఇక్కడ కాన్సెప్ట్ ఆఫ్ ఫ్రీడమ్ని సరెండర్ చేసుకోమని చెప్తున్నాం అంతే. అంటే సరెండర్ చేసుకోమని కూడా కాదు, సరెండర్ చేస్తే మనకు మాస్టర్ గారి వైబ్రేషన్కి హైయెస్ట్ లెవెల్కి వెళ్తాం అంతే, అంతే చెప్తున్నది. ఓకే, సో ఆ రకంగా మనం ఇన్స్పైర్ అవుతాం. సో ఆ డివైన్ వైబ్రేషన్ ఎక్స్పీరియన్స్ అయ్యే కొద్దీ ఎక్స్పీరియన్స్ అయ్యే కొద్దీ ఈ సంస్థలో నువ్వు వచ్చి ధ్యానం చేయని ఎవరు చెప్పరు పొరపాటున కూడా. ఎవ్వరు కూడా పొరపాటున వచ్చి నీకు ధ్యానం చేసుకో, నువ్వు అన్ని అది చేయి, ఈ బట్టలు వేసుకో, ఆ ఫుడ్ తిను, ఈ ఫుడ్ తిను, ఏది చెప్పం. నువ్వు ఏదన్నా చెయ్యి, కాకపోతే డైలీ ధ్యానం చెయ్యి, నువ్వు ఏమన్నా చేసుకో, డైలీ క్లీనింగ్ చేసుకో. ఈ రెండు మాత్రం కంపల్సరీ ఇన్సిస్ట్ చేస్తాం. ఎందుకంటే you should see the difference, you should see the difference. అట్లా ఆ డిఫరెన్స్ చూస్తూ మిమ్మల్ని మీరు ఏ దాని వైపు ఇంట్రెస్ట్ ఉందో దాని వైపు వెళ్ళమంటాం అనమాట. అది ఈ సంస్థ యొక్క ఇది. సో మమ్మలను ఆ దశకు చేర్చే ఏకైక స్వామివి శక్తివి నీవే అంటూ గురువుగారికి మనల్ని మనం సమర్పించుకుంటాం. ఎక్కడ హృదయపూర్వకంగా లోపల లోపలే సమర్పించుకుంటూ ఆయన ఇచ్చిన దాన్ని, ఆయన ఇచ్చిన ఈ జీవితాన్ని, భగవంతుడు ఇచ్చిన ఈ జీవితాన్ని ఒక అద్భుతమైన డివైన్ జర్నీ లాగా మార్చుకుంటూ వెళ్తాం అంతే. సో ఈ రకంగా ఆధ్యాత్మికంగా మనం భగవంతుడి ఇష్టాలకు అనుగుణంగా వెళ్తూ మనం ఆధ్యాత్మికంగా డెవలప్. ఆధ్యాత్మికంగా అంటే ఆది అంటే మూలం, ఆధ్యాత్మికం అంటే మూలంతో ఐక్యం కావడం, భగవంతుడే మూలం, మూలంతో వెళ్ళి ఐక్యం కావడం అంతే. చాలా సింపుల్గా ఉంటుంది జర్నీ, చాలా ఈజీగా ఉంటుంది. సో తర్వాత చెప్తా, అది సహజ మార్గం లోగోలో ఉంటుంది అనమాట. సహజ మార్గం లోగోలో మధ్యలో బ్లూ లైన్ ఉంటుంది. ఆ బ్లూ లైన్ ఏంటంటే సత్యపత్, అంటే అది డివైన్ జర్నీ. పక్కనంతా కొండలు కొండలు ఉంటుంది బ్లాక్గా. అవేంటంటే మామూలు మనుషులు తమ జీవితంలో వచ్చే ఆటుపోట్లను ఎదుర్కొంటూ వెళ్ళేది ఇది. సో ఆ సత్యపథులు వెళ్ళినప్పుడు అంటే భగవంతుని స్మరణలో, భగవంతుని రక్షణలో వెళ్ళినప్పుడు ఆ మార్గం చాలా సున్నితంగా, చాలా సూక్ష్మంగా వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ ఫస్ట్ చంద్రలోకాన్ని చూస్తాం, తర్వాత సూర్యలోకాన్ని దాటుతాం, అంటే అత్యంత వెలుగుతో నిండిన దాన్ని కూడా దాటుతాం. తర్వాత సత్యలోకాన్ని వెళ్తాం, అంటే రియాలిటీ సైడ్ వెళ్తాం. సో రియాలిటీ నుంచి ఇంకా భూమా, అనంత, ప్రపన్న ప్రభు, ప్రభు, నెక్స్ట్ సెంటర్ అనంతం, ఆ ఆ లెవెల్కి వెళ్ళిపోతాం అనమాట స్లోగా. ఇది గురువుగారు కేవలం తొమ్మిది నెలల్లో మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. బట్ మనం మనుషులం, అంత డెడికేషన్ ఉంటుంది నా నాకైతే లేదు. సో మీలో అలాంటి యోగి ఎవరైనా ఉంటే that's your grace and love. Okay, చాలా సింపుల్గా ఉంటుంది సిస్టమ్ అంతా. సో పొద్దున్నే ధ్యానం, సాయంత్రం నిర్మలీకరణ, పొద్దున్నే మెడిటేషన్ స్టార్ట్ చేసే ముందు ఈ ప్రేయర్, ఓ మాస్టర్, మానవ జన్మకు యథార్థ లక్ష్యము నీవే, మేమింకను మా కోరికలకు బానిసలైండుట మా ప్రగతికి ప్రతిబంధకములైనది, మమ్మలను ఆ దశకు చేర్చే ఏకైక స్వామివి శక్తివి నీవే అని ఒక ప్రార్థన మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అర్పిస్తూ ధ్యానంలో కూర్చుంటాం. ఆయన ఇచ్చే ఛార్జ్ తీసుకుంటాం, డే అంతా పని చేస్తాం. సాయంత్రం ఆ క్లీనింగ్తో అదంతా నిర్మలీకరణ చేసేసుకుంటాం, పొల్యూషన్ అంతా తీసేసుకుంటాం, భౌతిక పొల్యూషన్ అంతా, స్థూలత్వం అంతా. సాయంత్రం మళ్ళీ ధ్యానంలో కూర్చుంటాం, ప్రార్థన చేస్తాం మూడు సార్లు ఓ మాస్టర్ అది చేసేసి బెడ్ టైం ప్రేయర్లో కనెక్ట్ అయ్యి మళ్ళీ పొద్దున వరకు డివైన్ జర్నీ చేస్తాం. ఇట్లా ట్వంటీ ఫోర్ అవర్స్ మనము భగవంతుని సైడ్ వెళ్తూ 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 పైకి వెళ్ళిపోతాం. అంటే I mean ఆ వైబ్రేషన్తో లైఫ్ను లీడ్ చేయడానికి స్టార్ట్ చేస్తాం. సో ఇది చాలా సింపుల్గా ఉంటుంది. Please relax yourself. So మీరు ఎక్కడికో జర్నీ చేయడంలా మీ హృదయం సెంటర్లోకి జర్నీ చేస్తున్నారు. సో జర్నీ చాలా చిన్న distance, just hardly ten centimetres కూడా ఉండదు. మన హృదయం సెంటర్లోకి జర్నీ టెన్ సెంటీమీటర్స్ కూడా ఉండదు. దానికి కొన్ని జీవిత కాలాలు కావాలి, కానీ గురువు సహకారంతో కొన్ని నెలల్లో అవుతుంది. సో ప్రశాంతంగా, సో అందరూ ప్రశాంతంగా హాయిగా బాగా వెనక్కి అనుకోండి. నడుము మీద ఏమాత్రం ప్రెషర్ రానివ్వద్దు. బాగా రిలాక్స్గా, మీ శరీరం మీ ఆధ్యాత్మిక ప్రగతికి అడ్డం రాకూడదు. బాగా హాయిగా రిలాక్స్గా ప్రశాంతంగా హాయిగా కూర్చుంటూ భగవంతుని పట్ల పరిపూర్ణమైన ప్రేమతో భగవంతుని కోసం మన హృదయాలు తెరిచి, ఓ మాస్టర్, మానవ జన్మకు యథార్థ లక్ష్యము నీవే. మాస్టర్ అనుకున్న బదులు మీకు నచ్చిన భగవంతుని స్వరూపాన్ని తలుచుకొని అయినా స్టార్ట్ చేయొచ్చు. ఇది మేము ఇంకనూ మా కోరికలకు బానిసలై ఉండుట మా ప్రగతికి ప్రతిబంధకములై ఉన్నది. మమ్ములను ఆ దశకు చేర్చు స్వామివి శక్తివి నీవే. దీని మీద ఒక టూ మినిట్స్ అర్థం కోసం ధ్యానం చేస్తూ ఇలా చాలా సింపుల్గా మనం ఎక్కడ ఉంటే అక్కడ, ఏ పనిలో ఉంటే ఆ పనిలో కర్మయోగిలాగా మాస్టర్ని స్మరించుకుంటూ మన ఆధ్యాత్మికత, మన ఆధ్యాత్మిక మూలం వైపు ప్రయాణిస్తూ వెళ్ళొచ్చు అనమాట. సో దానికి చేయాల్సిన మూడే మూడు చాలా సింపుల్ పనులు. ఒకటి, హృదయపూర్వకంగా మనం మనల్ని మనం అర్పించుకుంటూ ప్రార్థన ఆఫర్ చేయడం. అది మార్నింగ్ మెడిటేషన్లో ఒకసారి చేస్తాం. నైట్ పడుకునే ముందు త్రీ టైమ్స్ ఈ ప్రేయర్ చెప్తూ, ఓ మాస్టర్, మానవ జన్మకు యథార్థ లక్ష్యము నీవే, మేము ఇంకనూ మా కోరికలకు బానిసలై ఉండుట మా ప్రగతికి ప్రతిబంధకములై ఉన్నది, మమ్ములను ఆ దశకు చేర్చు స్వామివి శక్తివి నీవే అనుకుంటూ మెల్లగా బెడ్ టైం ప్రేయర్లో మన ప్రగతికి ఏమేమి అడ్డం వస్తున్నాయో that you can put before master. So ఆయన దాన్ని సాల్వ్ చేసే కెపాసిటీ కూడా ఉంది. అది ఏదైతే మనం అడ్డంగా ఫీల్ అవుతున్నామో అదంతా కూడా, అది ఆర్థిక సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్య అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, whatever it may be. So అది మనకు అడ్డం వస్తుందంటే దాన్ని ఆయన తొలగించేదానికి సర్వం సిద్ధంగా ఉంటాడు ఎప్పుడు కూడా. అట్లా బెడ్ టైం ప్రేయర్, పొద్దున్నే హృదయపూర్వకంగా ధ్యానం. సో వివేకానందుడు కూడా చెప్తాడు, arise awake, stop not till goal is achieved. So మన లక్ష్యం సాధించే వరకు నిద్రపోదని. సో దశ నియమాల్లో మూడోది అదే ఉంటుంది, లక్ష్యం సాధించే వరకు విశ్రమించొద్దని చెప్పేసి. సాయంత్రం క్లీనింగ్. సో ఇది మనకు మనం చేసుకునే ఒక అద్భుతమైన క్లీనింగ్, అంటే I mean కర్మను తొలగించుకోవడం అనేది మన చేతుల్లో పెట్టిన గురువుగారికి నిజంగా హ్యాట్సాఫ్ ఇది. సో ఈ రకంగా చాలా సింపుల్గా ఉంటుంది. సో ఒక హండ్రెడ్ డేస్ మీరు ప్రాక్టీస్ చేసి చూడండి. సో అందులో కిక్ ఖచ్చితంగా కిక్ లేకపోతే ఎవరు ఏ పని కంటిన్యూ చేయలేము ఎవరైనా కానీ. సో కిక్ ఉంటే కంటిన్యూ అయిపోతారు ఆటోమేటిక్గా. సో ఎవ్రీడే సండే మార్నింగ్ అక్కడ రామచంద్ర మిషన్లో గ్రూప్ మెడిటేషన్స్ అందరికీ కలిపి ఉంటుంది. ఎందుకంటే అందరినీ ఒక చోట గ్యాదర్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక ఊరు హెడ్ క్వార్టర్లో పెట్టినారు. సబ్ సెంటర్స్ అని ఉంటాయి, మీకు ఏరియాలో కూడా ఉందన్న ఒకటి, ఈ గౌరవ్ గార్డెన్స్ ఒకటి ఉంది అన్న,
సత్యవతి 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 ఇక్కడ సత్యవతి ఉంది అనుకుంటా.
అదే సత్యవతి ఉంది. ఇక్కడ ఈ ఏరియాలో సబ్ సెంటర్స్ ఉంటాయి, మీరు అంత దూరం రావాల్సిన అవసరం లే. సబ్ సెంటర్స్లో బుధవారం సాయంత్రం అటెండ్ కావచ్చు.
ఈడ సత్యవతి దగ్గరికి
అదే ఇంకా వాళ్ళకి అన్న వాళ్ళకి చెప్పండి ఒకసారి.
ఆడ బుధవారం, శనివారం సత్యవతి దగ్గరికి పోయేది. సండే ఒకటి అక్కడ.
ఇండివిజువల్ సిట్టింగ్స్ మీరు ఎప్పుడైనా కానీ వారానికి రెండు తీసుకోమంటాం. ఇది ఎంత తీసుకుంటే అంత బెటర్, ఎందుకంటే క్లీనింగ్ ప్రాసెస్ లోపలికి వెళ్తూ ఉంటుంది. సో చాలాసార్లు భౌతికతత్వం ఏంటంటే చాలా చాలా డేంజరస్, అది గ్రావిటీ ఎక్కువ ఉంటుంది. ఒకసారి దాని సైడ్ పోయినామంటే వెనక్కి కూడా రాలేదు, అట్లాంటి డేంజరస్ ఇష్యూస్ ఉంటాయి. అందువల్ల వారానికి రెండుసార్లు సిట్టింగ్ తీసుకోండి వీలైతే. నేను కూడా అందుబాటులోనే ఉంటాను, కానీ డ్యూటీ వల్ల కొద్దిగా స్కిప్ అవుతూ ఉంటుంది నాది. లేకపోతే హార్ట్ఫుల్నెస్ యాప్ ఉంటుంది, లేదా సెంటర్లో పొద్దున్న ఎనిమిది నుంచి పది వరకు ఒకరు కూర్చుంటారు. పొద్దున్న ఆరున్నరకే మెడిటేషన్ క్లాస్ ఉంటుంది, గ్రూప్ మెడిటేషన్ ఉంటుంది, సాయంత్రం ఐదున్నరకు గ్రూప్ మెడిటేషన్ ఉంటుంది. So twenty four by seven ఈ సర్వీస్ మీకు అందించడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాం. So at the same time bhandaras అంటే బర్త్డే, బా మాస్టర్స్ బర్త్డే రోజు ఒక స్పెషల్ వైబ్ ఆ ఏరియా అంతా ఉంటుంది, స్పెషల్ గ్రేస్, కృప. ఒక కృప చేసే పని వంద వెయ్యి గంటల మెడిటేషన్ కూడా చేయలేని పని ఒక కృప ఒక సెకండ్లో చేసేస్తుంది అంటాడు. అంటే మాస్టర్ గారు తలుచుకొని నువ్వు నిజంగా ఆయనకు అంత గ్రేస్ పుట్టించేటట్టు చేసినావు అనుకో, ఇప్పుడు నీ దగ్గరికి వచ్చి నీ మనసు పులికిచ్చిపోయేటట్టు చేసినావు అనుకో, టపక్కన తీసి ఒక పదివేలు చేతికి ఇస్తావు. అంటే గ్రేస్ క్రియేట్ చేయగలగాలి మనం. So joyful hearts attract the grace అని. సో మనం కూడా జాయ్ఫుల్గా ఉండాలి. సో సాడ్గా ఉంటూ బాయ్ జీవితం ఇది వద్దు, హ్యాపీగా ఉండండి, ఆర్థికంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. సో మన ఆరోగ్యాన్ని మనమే సంరక్షించుకోవాలి. సో దానికి మెడికల్ టెక్నాలజీ ఫుల్గా పెరిగింది కాబట్టి medical science, so go ahead with medical science, use your this one. And impressions తయారు కాకుండా చూసుకోండి. కొన్నిసార్లు కొన్ని డేంజరస్ ఇంప్రెషన్స్ తయారు చేసుకుంటాం మన హృదయంలో, అది మన ఆధ్యాత్మిక ప్రగతిని చాలాసార్లు బ్రేక్ చేస్తుంది. So thank you, good luck.